హాయ్ అండి. మనకి అర్జెంటు బ్లౌజులు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి మిషన్ అనేది అలా రిపేర్ వస్తూ ఉంటుందండి. నాకు కూడా అలాగే జరిగింది. చూడండి, అసలు కుట్టు అనేది సరిగా రావట్లేదు, మొత్తం లూజ్ కుట్టు వచ్చేస్తుంది. ఎంతసేపటి నుంచి ట్రై చేసినా కూడా అస్సలు సరిగా రావట్లేదు. కానీ మిషన్ రిపేర్ చేసే వాళ్ళైతే దగ్గరలో లేరండి. ఇంచుమించు ఒక ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలన్నమాట. ఆ మిషన్ని తీసుకొని వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ రిపేర్ చేసే వాళ్ళు లేరు. కాకపోతే పక్కన ఇంకొక టైలర్ అయితే ఉన్నారండి, చాలా పెద్ద ఆయన. ఆయనకి చాలా ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట tailoringలో. ఇంకా అంత దూరం తీసుకెళ్ళలేక పక్కన అతన్ని కొంచెం కుట్టు సరిగా పడట్లేదు తాత, కొంచెం చూడరా అని చెప్పేసి అడిగానండి. పాపం వచ్చారు. మొత్తానికి ఏం ప్రాబ్లము ఏంటి అనేది చూడాలి. అస్సలకి అర్జెంట్ అండి బ్లౌజులు అయితే. ఇంకా రిపేర్కి తీసుకెళ్ళినా కూడా వెంటనే అయితే ఇవ్వరు. వన్ డే అయినా లేకపోతే ఒక ఒక్కొక్కసారి ఎక్కువగా రిపేర్లకు వచ్చుంటే మాత్రం ఒక రెండు మూడు రోజులు కూడా టైం పెడతారండి. అంత తొందరగా అయితే ఇవ్వరు. ఆల్రెడీ పండగల్లో ఒకసారి ఇలాగే రిపేర్ వచ్చింది. కానీ అప్పుడు వేరే మేకర్ పెట్టుకొనేసి దీన్ని రిపేర్కి అయితే ఇచ్చి పంపించేసాను. కానీ ప్రస్తుతానికి కొంచెం అలా పనిచేసింది, కానీ మళ్ళీ రిపేర్ అయితే వచ్చేసిందండి. అసలు అస్సలు ఎంతసేపు చూసినా కుట్టు అనేది అస్సలు బాగా రావట్లేదు. ఇంకా పక్కన ఆయన్ని పిలిచాను కదా, మొత్తం చూస్తున్నారనమాట అసలు ప్రాబ్లం ఏంటి అనేసి. ఇప్పుడు ఆయన వల్ల అయినా అది అవుతుందా, లేదంటే అలాగే తీసుకెళ్లాల్సిందేనా అనేసి నాకు కొంచెం టెన్షన్గానే ఉంది. ఆయన మొత్తం స్క్రూలు అవి అన్నీ టైట్ చేస్తున్నారు. మొత్తానికి అన్నీ సరిగా వస్తే మనకి కుడతాం, కానీ కొంచెం కుట్టు వేసేటప్పుడు లూజ్ కుట్టు కానివ్వండి, లేదంటే ఆ దారం తెగిపోవడం కానివ్వండి, అలాంటివి ఏమన్నా జరుగుతూ ఉంటే అసలు కుట్టేటప్పుడు ఇంట్రెస్ట్ అనేది ఉండదండి. చిరాగ్గా ఉంటుంది, ఇంట్రెస్ట్ రాదు కుట్టడం కోసం కూడా. ఆ ముందు పక్క మన దారం ఎక్కించేది మొత్తం లాగేశారండి ఆయన. దాంట్లోనే ప్రాబ్లం ఉంది అని మాత్రం చెప్తున్నారు. చూడండి, మొత్తం పార్ట్ పార్ట్గా తీసేశారు. అలా తీసేసి మళ్ళీ సెట్ చేయడం అయితే నాకు అస్సలు రాదు. చూస్తూ ఉన్నాను ఆయన ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది. బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా తెలుసండి. మనం మిషన్ కుట్టడం ఒక్కటే కాకుండా ఇలాంటివి కూడా నేర్చుకుని పెట్టుకోవాలన్నమాట అని.
అప్పుడు అనిపించింది. ఇప్పుడు వాళ్ళకి తెలుసు కాబట్టి నెల్లూరు దాకా, అంటే మాకు కస్మూర్ నుంచి నెల్లూరుకి వెళ్ళాలన్నమాట రిపేర్ చేసుకోవడానికి. ఇప్పుడు వీళ్ళంటే వీళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు రిపేర్ వచ్చినా వాళ్ళే చేసేసుకుంటారు ఈజీగా. ఈ మిషన్ని తీసుకెళ్ళడం తీసుకురావడం ఒక పెద్ద మోత అంతే కదండి. అవి పట్టుకొని తీసుకెళ్ళాలంటే ఎంత బరువు ఉంటుంది అసలు. ఇంకా తీసుకెళ్ళలేక అలాగా పిలిచారనమాట. మొత్తానికి ఎలా తీసేశారో అలా అయితే సెట్ చేస్తున్నారు మళ్ళీ. ఇంతకీ ఇంత కష్టపడిన తర్వాత కుట్టనేది బాగా వస్తుందా లేదంటే మళ్ళీ అలాగే వస్తుందా అనేది డౌటు. ఏం చేయలేమండి, మనకి ఎక్కువగా బాగా అర్జెంట్ అయినప్పుడే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అర్జెంట్ ఏం పెద్దగా లేదు అన్నప్పుడు మాత్రం ఏం రావు కానివ్వండి. ఇవాళ సాయంత్రానికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, లేదంటే రేపు సాయంత్రానికి వాళ్ళకి గ్యారంటీగా ఇన్ని బ్లౌజులు అయితే ఇవ్వాలి అనుకునేటప్పుడు అప్పుడప్పుడు మిషన్ మాత్రం ఇలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు మనకి ఆ తొందర కాస్త చాలా లేట్ అయిపోతుంది అసలు. అందుకోసం మనకు అందుబాటులో ఇలాగా ఉన్నారు కాబట్టి నేను పిలుచుకున్నాను. ఎవ్వరూ లేనప్పుడు మాత్రం ఏం చేస్తామండి, ఇంకా చచ్చినట్టు తీసుకెళ్లాల్సిందే. మొత్తానికి పాపం ఆయన పని వదిలేసి వచ్చి ఎంతసేపు మనకి కేటాయించి ఎవరు చేయరు కదండి మామూలుగాను. అలా అని రిపేర్ అది చేసిన దానికి మనీ ఏమన్నా తీసుకుంటారా అంటే అలా కూడా ఏం లేదండోయ్. మానవతా దృక్పథంతో చేశారనమాట. మొత్తానికి ఆ సెట్టు ఊడదీసేసి ఎలా ఉందో అది దాన్ని మళ్ళీ సెట్ చేశారు. అలా సెట్ చేసిన తర్వాత మళ్ళీ యాజ్ it is ఎలా ఉందో దాన్ని అలాగా బిగించేస్తున్నారు. tailoring చేసేటప్పుడు మనకి కొత్త కొత్తగా నేర్చుకునేప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా ఉంటుంది కదండి, అవి కొట్టాలి ఇవి కొట్టాలి అని. అలా అన్నీ కుట్టేటప్పుడు అన్నీ మిషన్ అంతా రెడీగా బాగా ఉన్నప్పుడు మాత్రం మనకి అంత ఉత్సాహంగా ఉంటుంది. కొంచెం రిపేర్ వచ్చిందంటే చాలండి, ఇంకా దారం తెగిపోతూ ఉంటుంది. అలాగ కుట్టు అనేది అస్సలు సరిగా రాదు. మనకి ఏమవుతుందంటే కుట్టడం మీద ఇంట్రెస్ట్ తగ్గుతూ ఉంటుంది. బా ఏంటబ్బా అసలు ఇలా ఉంది, ఏం చేయాలనేది. ఒక్కసారి ప్రాబ్లం రావడం మొదలు పెడితే ఏదో ఒకటి వస్తూనే ఉంటుందండి. అది మళ్ళీ సెట్ అవ్వాలంటే కొంచెం టైం కూడా పడుతుంది. అలాగ మనకి కుట్టేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఈ స్టోన్స్ అలాంటివి ఉంటాయి కదా, దాని మీద సూది పడి సూది ఇరిగిపోయిన తర్వాత మళ్ళీ మనం కొత్త సూది వేస్తాం కదా, ఆ కొత్త సూది వేసిన తర్వాత కూడా అది సెట్ అవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది కదా మనకి. అలా రఫ్ చేసేటప్పుడు కానివ్వండి తెగిపోతూ ఉంటుంది సూది మార్చిన తర్వాత కూడా. అందుకే ఈ సూది అది తెగిపోకుండానే ఉండాలి కానీ, అది ఇరిగిపోకుండానే ఉండాలి కానీ, ఒకసారి ఇరిగిందంటే మళ్ళీ సెట్ అవ్వడం కష్టం అండి. చూడండి, అంతా బిగించిన తర్వాత కూడా మీకు వీడియోలో సరిగా అర్థమవుతుందో లేదో, క్లాత్ అనేది లాగేసినట్టు పట్టుకుంటుందనమాట. అలాగొస్తుంది పట్టేసినట్టుగా. ఆ కుట్టు వెనకాల తిప్పి చూసామంటే కుచ్చు కుచ్చుగా అలాగ పూస కుట్టులాగా అలాగ వస్తుందనమాట. నాకైతే ఇదేమి వర్క్ వర్కౌట్ అయ్యేటట్లేదు, దీన్ని తీసుకెళ్లాల్సిందే ఎలాగుంది అనుకుంటున్నాను. మళ్ళీ బాబిన్ కేసు తీశారు, మళ్ళీ దాన్ని నట్లు అన్నీ చూసుకొని అన్నీ బిగించి మళ్ళీ పెడుతున్నారండి. కానీ కుట్టు అయితే సరిగా రావట్లేదు. నాకైతే ఇంకా పోవాల్సిందేలేండి, ఇంకా తప్పదు. ఇవాళ దీన్ని మూత మోసుకుంటూ పోవాల్సిందేను అని అనుకుంటా ఉన్నాను. చూస్తున్నారు ఎట్టెట్టో ట్రై చేస్తున్నారు. మ్యాక్సిమం వీలైనంత వరకు చూస్తారండి. ఎవరైనా కుదరకపోతే ఎవరైనా చేయలేరు కదా. ఇంకా ఆయనకి ఆయన వరకు చేస్తాడనమాట. ఆయన వల్ల కూడా కాకపోతే ఆయన మిషన్ కూడా మొన్న ఒకసారి అలాగే తీసుకెళ్లారంట. కాకపోతే అది ఇంకా పవరు పవర్ మిషన్ అనమాట. అది మోసుకొని వెళ్ళలేక ఆటో మాట్లాడుకొని మరీ తీసుకెళ్లారు అని చెప్పేసి అని అన్నారు. పోవడం రావడం అది అంత ఈజీగా చేత్తో పట్టుకోవడానికి కుదరదు అనేసి. ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు అయితే చేసుకుంటారండి. మేజర్ రిపేర్లు అయితే మాత్రం వాళ్ళు కూడా వెళ్ళాల్సిందే రిపేర్కి, తప్పదు ఇంకా. ఇలాగా కుట్టయితే వేస్తున్నారు కానీ ఫస్ట్ లాగేసినంతగా కాకుండా ఒక రకంగా పర్వాలేదు అనిపించింది. కానీ అంత బాగా అయితే రావట్లేదు. చూడండి మళ్ళీ లాక్కుంది. అలాగా క్లాత్ లాగేసినట్టు అయిపోతుంది అనమాట. అలా క్లాత్ లాగేసినట్టు అయిపోతే ఎలా అండి చెప్పండి కుట్టేది. మీకు కూడా అర్జెంట్ బ్లౌజులు ఉన్నప్పుడు ఇలాగే జరుగుంటే కూడా కామెంట్ చేసేయండి. ఇలా కుట్టు అనేది నీట్గా వస్తూ ఉంటే మనకి బాగుంటుందండి. కొత్త బాబిన్ కేస్ కూడా వేసానండి, అది కూడా తీసేసి మళ్ళీ పాత దాంట్లోనే మళ్ళీ పెట్టారు. చూడండి, స్పా మనకి గోర్లతోనే తిప్పేస్తున్నారు ఆయన నట్లు అనేవి. ఆ టైట్ చేయడం లూజ్ చేయడం ఆ గోర్లతోనే తిప్పేస్తున్నారండి. అంత గోర్లు అయితే పెంచుకో ఉన్నారు.
మ్యాక్సిమం మామూలుగా టైలర్ అంటేనే గోర్లు అనేవి ఎక్కువ ఉండాలంట. మామూలు క్లాత్ని ఇలాగా కుట్టేటప్పుడు ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ గోరు తల అన్నామంటే అది కరెక్ట్గా మనకి మడత వేసినట్టుగా వచ్చేస్తుంది అనమాట. ఎట్ట కుట్టినా కూడా కాస్త అయితే అది అంత కరెక్ట్గా అయితే రావట్లేదండి. అది నాకు విసుగొచ్చేస్తుంది, టెన్షన్ వచ్చేస్తుంది, టైము అంతా అయిపోతుంది. కానీ కుట్టు అయితే సరిగా రావట్లేదు. వాళ్ళకి టయానికి అయితే బ్లౌజులు ఇవ్వాలి. మొత్తానికి కుట్టు వేసి ఒకసారి చెక్ చేసుకోమన్నారండి, ఎలా వస్తుందో చూడమని. చూశాను కానీ అంత పర్ఫెక్ట్గా అయితే రాలేదు, కానీ కొంచెం తేడాగా ఉంది కొద్దిగా అక్కడక్కడ. మొత్తం లాగేసినట్టు వచ్చేది. ఇప్పుడు ఏమైందంటే అక్కడక్కడ కొంచెం పూస కుట్టులాగా వస్తుందన్నమాట. అలా కూడా కాదు, అలా వస్తే కూడా కుట్టు అనేది గట్టిగా ఉండదు కదా అనేసి మళ్ళీ చూడండి అని చెప్పేసి అన్నాను. మళ్ళీ కుడుతున్నారు. కొంచెం ముందు పక్క మనం దారం ఎక్కిస్తాం కదా, అక్కడ కొంచెం టైట్ చేసినట్టుగా టైట్ చేసి అలాగా అది చెప్తున్నారు. పైన కుట్టు లాగేసినట్టుంటే కింద బాబిన్ కేసులో అడ్జస్ట్ చేసుకోమ్మా, అలాగే మనకి పైన టైట్గా ఉన్నప్పుడు కూడా కొద్దిగా లూజ్ చేసుకో, కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కొంచెం బాగానే వస్తుంది అని చెప్తున్నారనమాట. మొత్తానికి కుట్టు అయితే పర్వాలేదండి, అస్సలకి అది అయ్యేది కాదు అనుకున్నాను నేను, కానీ పర్లేదు, కుట్టు అయితే ఒక రకంగా బాగానే వచ్చింది. ఇప్పుడు ఇవి రెండు కూడా పల్చటి క్లాత్లు ఉంటాయి కదా, వాటి మీద కూడా కుట్టు వేసి చూద్దాం అనేసి కుట్టు వేస్తున్నారనమాట. అంటే మనకి లావు క్లాత్ మీద కుట్టు కొంచెం ఎలా ఉన్నా బాగానే వచ్చినట్టు కనబడుతుందండి. బ్లౌజులు కుట్టేటప్పుడు ఎక్కువగా మనం పల్చటి క్లాతులతోనే కుడతాం కాబట్టి ఈ పల్చటి క్లాత్ల మీదే మనకి కుట్టు అనేది కరెక్ట్గా రావాలి. అది కొంచెం సెట్ అయితే ప్రజెంట్ వాళ్ళకి ఇవ్వాల్సిన బ్లౌజులు ఇచ్చేస్తే తర్వాత రిపేరు ఒక రెండు మూడు రోజులైనా పర్లేదండి. ఫస్ట్ అయితే వాళ్ళ చెప్పిన టయానికి మనం ఇస్తామని చెప్పేసాం కదా, వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇది ప్రాబ్లం అయినా ఏం ప్రాబ్లం లేదు, అప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు ఎలాగో చేసేస్తారు కాబట్టి మనం కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అనమాట. అలా కాదని చెప్పి మనం ఇస్తామనేసి ఒప్పేసుకొని తీసేసుకొని వాళ్ళకి టైంకి ఇవ్వలేకపోయి, వాళ్ళు ఏమంటే మనం ఇస్తాం కదా అని ఆశలు పెట్టేసుకొని ఇవ్వలేదు ఇస్తానని చెప్పేసి ఆ బ్యాడ్ నేము అన్నీ వస్తాయండి మిషను ఇలా అయిన తర్వాత. వాళ్ళు చెప్పుంటే ముందుగానే మాకు చెప్తే మేము ఇంకెక్కడైనా ఇచ్చుకుంటాం కదా అంటారు కదా. కానీ ముందుగా ఇది ఇలా అవుతుందని మనకి తెలీదు. ప్రస్తుతానికి చూడండి ఫైనల్గా అయితే ఈ పల్చటి క్లాత్ మీద కూడా పర్లేదు, కుట్టు అయితే అంత పర్ఫెక్ట్గా రాకపోయినా కూడా ఓకే బాగానే వచ్చింది. కానీ నాకు అది సరిగా రాదేమో, మళ్ళా మళ్ళీ పోయి మళ్ళీ తీసుకురావాలా ఏంటబ్బా అనేసి అనుకుంటున్నాను. అది చూడండి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి అని చెప్పేసి చెప్పారు. సరేలే చూద్దామనేసి ఇంకా ట్రై చేయాలి. కుట్టు అనేది ఆయన వేస్తే కొంచెం బాగానే వచ్చింది, నేను వేసిన తర్వాత ఎలా వస్తుందో కూడా చూడాలి. ఇప్పుడు మొత్తానికి సెట్ చేసేసి వెళ్ళారండి. ఇప్పుడు ఈ బ్లౌజు క్లాత్ మీద ఏ విధంగా మనకి కుట్టు పడుతుందో చూడాలి. అంతకంటే ముందు మనం కూడా ఈ వేస్ట్ క్లాత్ మీద ఒకసారి కుట్టు వేసేస్తే కొంచెం అర్థమైపోద్ది. ఇదండి బ్లౌజ్ అయితే కొంచెం స్టార్ట్ చేశాను కదా, మళ్ళీ ఇంకా ఇప్పుడు చూడాలి కుట్టు వేసి. ఒక్కసారి అలా ప్రాబ్లం వచ్చిన తర్వాత ఈ కుట్టేటప్పుడు మళ్ళీ సేమ్ అలాగే వస్తుందేమోనని కొంచెం టెన్షన్ టెన్షన్గానే కుట్టాలండి. ఎందుకంటే ఇప్పుడు కుట్టే ఆ బ్లౌజు నేను ఈవినింగ్ కల్లా ఇస్తాను అనేసి వాళ్ళకి చెప్పానన్నమాట. ఆల్రెడీ వాళ్ళు బ్లౌజ్ ఇచ్చి కూడా చాలా రోజులు అవుతుంది కాబట్టి మనం ఇంకా మాట్లాడడానికి కూడా ఏం ఉండదు. ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పటికి ఇచ్చుంటే మనం కాదు అని కూడా చెప్పచ్చు. కానీ చాలా ముందుగా ఇచ్చారు, సరే ఆ టయానికి మనం ఇస్తాం కదా అనేసి ఇంతకంటే అర్జెంటుగా ఉన్న బ్లౌజులు అన్నీ కుట్టుకుంటూ దీన్ని కొంచెం పక్కన పెట్టేసాను అనమాట. ఫైనల్గా వాళ్ళకి ఇవ్వాల్సిన డేట్ వచ్చేటప్పటికి మిషన్ అయితే ఇలాగ ప్రాబ్లం వచ్చేసింది. ఎలాగో కొంచెం ఆయన ఆ తాతగారు వచ్చి కొంచెం రిపేర్ చేశారు కాబట్టి దేవుళ్ళలాగా ఆ సమయానికి కొంచెం బాగానే వచ్చిందండి. లేదంటే నేను ఆ మిషన్ మోసుకుంటూ తీసుకెళ్ళి ఆ బ్లౌజు వాళ్ళకి ఇవ్వలేకపోగా ఇంకా ఒక కనీసం ఒక రోజైనా ఒక రెండు రోజులైనా కూడా అలాగే ఉండాల్సి వచ్చిండేది. ఇంకంతే కదండి, ఎక్కువగా మిషన్లు రిపేర్కి అనేవి వచ్చుంటే మాత్రం కొంచెం టైం పెడతారు వాళ్ళు. ఎక్కువ లేకపోతే ఓకే అని చెప్పేసి చేసిస్తారు కూడా.
కాబట్టి మిషన్ ఒకవేళ ఇలా రిపేర్ వచ్చినప్పుడు ఆ పని తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా మనం కొంచెం ప్రాబ్లంగా ఉంది మిషన్ కొంచెం చూడండి అని చెప్తే మ్యాక్సిమం ఉంటారండి చాలా వరకు తెలిసిన వాళ్ళే, దాని గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. మనకి కుట్టడం ఒకటే కానీ ఏదో చిన్న చిన్నవి అయితే చేసుకుంటాం కానీ అసలు కుట్టు అనేది అస్సలు సరిగా రాకపోతే మాత్రం దాని గురించి ఏం తెలియదు పెద్దగా. అలా ఎవరైనా కానీ మీకు కూడా పక్కన ఎవరైనా అందుబాటులో ఉంటే అలా పెద్దవాళ్ళు వాళ్ళ హెల్ప్ తీసుకొని కొంచెం మనకి ఉపయోగ ఉపయోగంగా ఉంటుందండి. ఈ చూడండి, నాకు ఇదంతా చేసేసి వెళ్ళారు కాబట్టి నేను హ్యాపీగా ఈ బ్లౌజ్ అనేది పూర్తి చేసుకొని వాళ్ళకి అనుకున్న టయానికి నేను ఇవ్వగలిగానండి. లేకపోతే అస్సలు కుదిరేదే కాదనమాట. సో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, మనకు అర్జెంటుగా బ్లౌజులు ఉన్నప్పుడు మిషన్ ఇలా రిపేర్ వస్తే మనం నేను కూడా ఫస్ట్ అడుగుదామా వద్దా అడుగుదామా వద్దా అని కొంచెం ఆలోచించాను అనమాట. కొంచెం సంకోచించాను. అడిగితే వస్తారో రారో, పని వదిలేసి చూస్తారో చూడరో అని అలా అనుకున్నాను అనమాట. ఇంకా నేను ఎట్లాగా చూసి ట్రై చేసి నా వల్ల కాక సరే అడిగి చూద్దాం వస్తారో లేదో తర్వాత సంగతి కదా, మనం అడగకుండానే ఎలా తెలుస్తుంది అనేసి ఆ పక్కనే అనమాట కుడుతూ కుడుతూ ఉంటారు. సరే అని తాతగారు కొంచెం చూడండి, నాకు మిషన్ కొంచెం ప్రాబ్లంగా ఉంది, బ్లౌజులు అనేది అర్జెంటుగా ఇవ్వాలి, నేను కాస్త చూస్తారా అనగానే పిలవగానే వచ్చారండి. పాపము పని చేసుకునే ఆయన పక్కన పెట్టేసి మరీ వచ్చి చూశారు. అంటే సాటి పనోళ్ళకి ఉంటుందన్నమాట, అంటే అర్జెంటుగా ఇవ్వాల్సినప్పుడు ఆ టెన్షన్ అనేది ఎలా ఉంటుందో వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి వాళ్ళు అర్థం చేసుకొని వెంటనే వచ్చి మనకి అంతా చూసి ప్రాబ్లం ఏంటి అనేది మనకి అడ్జస్ట్ చేసి కొంచెం కుట్టు అనేది బాగా వచ్చేలాగా చేసి ఇచ్చిపోయారండి. దానికి చాలా టైం అయితే పట్టింది. వాళ్ళు మనకి కేటాయించిన ఆ సమయంలో వాళ్ళు కుట్టుకుంటే వాళ్ళకి ఎంతో కొంత మనీ అయితే వస్తాయి కదా, అలా కూడా కాకుండా మన కోసం వచ్చి చేశారండి. చాలా thank you చెప్తున్నాను ఈ సందర్భంగా కూడా ఆయనకి. వచ్చి నాకు ఇలాగ రిపేర్ కానీ చేయకుండా ఉండుంటే నేను ఇంకా అలాగ దిగులుగా కూర్చోవాల్సి వచ్చిండేది. ఇంకా వాళ్ళకి బ్లౌజ్ లేదు, నాకు మిషన్ లేదు, ఖాళీగా ఉండాల్సి వచ్చేదన్నమాట. మొత్తానికి స్టార్టింగ్లో కొంచెం సరిగా పడలేదు అన్నట్టుగా ఉండింది, కానీ బాగా పడుతుందండి కుట్టయితే నీట్గానే వస్తుంది.
ఈ విధంగా నాకు మిషన్ తీసుకెళ్ళే బాధ లేకుండా తప్పించేశారు. మరొకసారి thank you చెప్పుకుంటున్నానండి తాతగారికి. Thank you తాతగారు, thank you so much. మీ పుణ్యమా అనేసి బ్లౌజ్ మాత్రం నీట్గా ఇంకా టెన్షన్ లేకుండా కుట్టనే సరిగా వస్తే ఉందండి. పోనీ ఇప్పుడు కొంచెం లేటుగా అయినా సరే ఇచ్చేస్తాం కదా, ఆ రోజు ఒక ఒక అరగంట లేట్ అవుతుందేమో కానీ ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేస్తాం కాబట్టి ఇంకా టెన్షన్ ఏం లేదు. హ్యాపీగా బ్లౌజ్ అయితే కుట్టేసుకుంటున్నానండి. అలాగా మీరు ఒకవేళ పని తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన ఉంటే కనుక అడుగుదామా వద్దా అని నాలాగా, అప్పటికి నేను చాలా టైం వేస్ట్ చేశాను అడగదామా వద్దా అనే ఆలోచనతోనే. ఫైనల్గా అడిగాను కాబట్టి వచ్చి నాకు ఇలా రిపేర్ చేసి ఇచ్చేసారు. సో మీరు కూడా ఈ విధంగా ఎవరైనా పని తెలిసిన వాళ్ళు ఉన్నారు అనుకుంటే ముందు అడగండి, చేస్తారో లేదో తర్వాత సంగతి. ముందైతే మనం అడగాలి, అడగకపోతే అమ్మాయిని అన్నం పెట్టదు అంటారు కదా, ఆ విధంగా మనం అడిగితేనే మనం హెల్ప్ చేస్తారో లేదో కూడా తెలిసేది. ఈ విధంగా నాకైతే హెల్ప్ చేశారండి. Thank you so much ఇంకొకసారి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఎదురై ఉంటే కనుక కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.